సో రేపే రేపే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పుట్టినరోజు సందర్భంగా ఉచితంగా ల్యాప్టాప్లు అయితే పంపిణీ చేస్తున్నారన్నమాట. రేపు అల్లూరి జిల్లాలోని సీఎం జగన్ పర్యటన అయితే ఉంది. సీఎం జగన్ ఈ నెల ఇరవై ఒకటిన అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లిలో పర్యటించనున్నారు. ఎనిమిదో తరగతి విద్యార్థులకు ఉచితంగా ట్యాబ్లు అయితే అందజేసి అనంతరం జరిగే బహిరంగ సభలో ఆయన అయితే పాల్గొనబోతున్నారన్నమాట. ఉదయం ఎనిమిదిన్నర గంటలకు తాడేపల్లి నుంచి బయలుదేరి చింతపల్లి మండలం చౌడుపల్లి చేరుకుంటారు. అక్కడి నుంచి చింతపల్లి చేరుకొని గిరిజన సంక్షేమ శాఖ బాలుర ఆశ్రమ పాఠశాలతో విద్యార్థులతో మాట్లాడి ట్యాబ్లు అయితే అందజేస్తారు. ఆ తర్వాత అక్కడ నుండి బయలుదేరి ప్రభుత్వ డిగ్రీ కళాశాల మైదానంలో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో పాల్గొని ప్రసంగిస్తారు. అనంతరం తాడేపల్లి నివాసానికి అయితే చేరుకుంటారన్నమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే సీఎం జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా సో ఈ విద్యార్థులకు ట్యాబ్లు అయితే పంపిణీ చేస్తూ ఉన్నారన్నమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. పథకాలకు సంబంధించి ఏపీలో అనేక సంక్షేమ పథకాలకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు వీడియో రూపంలో నేను అందించడం అయితే జరుగుతూ ఉంటుందన్నమాట.